పిలవాలి క్వశ్చనింగ్కి.
మీరు ఆ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తీసుకుంటే అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్. యాక్చువల్గా మేము యూఎస్లో ఎప్పుడు వింటుంటాం ఇట్లాంటివన్నీ. Someone who is in position of power, that
exactly. అదే యుఎస్ అని కాదు, అది క్రిమినల్ లాలోనే ఉంటుంది అది.
so that case itself will boomerang and big issue అవుతుంది. యాక్చువల్గా I don't think this government has absolutely no say.
blast అవుతుంది అది. అదే
అంటే వాళ్ళు వెంటనే రిజైన్ చేయాల్సి వస్తుంది.
అదే అంటున్నా, బ్లాస్ట్ అవుతుంది అది. అసలు అది ఎందుకు మీరు ఎందుకు అడగలేదు? సరే, ఈ డౌట్లతోటి మీరు హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు సిబిఐ ఎంక్వైరీ చేసింది, జరిగిపోయింది. అయిన తర్వాత మీతో జగన్ మాట్లాడటం ఆపేసాడేక?
మళ్ళీ ట్రై చేశాను. ఎప్పుడు వచ్చి కలుస్తానని రిక్వెస్ట్ చేశాను.
ఏది ఆఫ్టర్ సిబిఐ హైకోర్టు వేసిన తర్వాత, ఆర్డర్ వేసాక.
హైకోర్టు హైకోర్టులో పిటిషన్ పెట్టాక March 15th first anniversary, 1 month ముందు నుంచి ట్రై చేస్తున్నాను కేసు పెట్టాకనే.
ఉమ్, um, ఉమ్,
యానివర్సరీ వస్తుంది, నేను వచ్చి పర్సనల్గా కలిసి పిలుస్తాను అని చెప్పేసి
ఉమ్, ఉమ్,
భారతికి మెసేజ్ పెడుతున్నాను.
ఉమ్,
Maybe even KNR, I don't know, but భారతికి అయితే పెట్టాను. అప్పుడు I think ఫోన్లో మెసేజ్ పెట్టిందో లేకపోతే మాట్లాడానో గుర్తు రావట్లేదు, కానీ జగన్ మేబీ మెసేజ్ పెట్టింది అనుకుంటా, జగన్ దొరకట్లేదు మళ్ళీ చెప్తాననింది.
ఉమ్.
తర్వాత దివ్య చేత ఫోన్ చేయించింది, సేయింగ్ that విమలవతాస్ డాటర్ కజిన్
దివ్య ఎవరు? ఓ ఓకే. ఉమ్,
వస్తే మేము మా పాటికి మేము వస్తాము, we will not interact with you లాగా.
um, ఉమ్,
కానీ అది కూడా రాలేదు.
ఉమ్.
సో కనీసం వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి వెళ్తారు అనుకున్నాను, కానీ ఫస్ట్ యానివర్సరీకి అయితే రాలే, ఎవరు రాలే.
ఓకే. సో జగన్ రాలా, ఎవరు రాలా? సో అక్కడ క్లారిటీ వచ్చింది ఇక మీకు. ఇంకా ఆ తర్వాత ఈ స్టాప్డ్ అప్రోచింగ్.
ఇంకెంత అప్రోచ్ అవుతావు?
అది ఓకే, నేను అనేది అసలు. ఉమ్,
మధ్యలో మేము సిబిఐకి పిటిషన్ వేసిన తర్వాత కూడా ఫస్ట్ హీరింగ్ అప్పుడు,
ఉమ్,
ఆహా, వేయకముందే భారతికి మెసేజ్ పెట్టాను.
ఉమ్,
not only that, ఎక్కువ సజ్జల రామకృష్ణారెడ్డితో మాట్లాడేవాళ్ళం కదా మేము. పోతూ పోతూ విజయవాడలో ఆ రోజు కోర్టులో ఫస్ట్ హీరింగ్ ఉంది.
ఉమ్,
తను నేను పక్కనే ఉన్నాను. ఫోన్ చేసి, అన్న ఇప్పటికైనా మించిపోయింది లేదు, మేము చాలా దూరం పోతున్నాము, ఒకసారి కోర్టులో
ఉమ్, ఉమ్, ఉమ్,
ట్రయల్ మొదలైతే, విచారణ స్టార్ట్ అయితే it becomes difficult even for
ఉమ్, um,
This is a point of no return.
us to.
ఈ స్టెప్ నేను ముందరికి వేస్తే కోర్టులో పిటిషన్ పెడితే రాలేను, ఇప్పటికైనా చెప్పండి.
ఉమ్. అదే ఇక వెనక్కి రాలేము ఇక. ఉమ్.
Because అప్పటి వరకు there some reassurance, వాళ్ళే సిబిఐకి ఇస్తారు అని ట్రై చేస్తే ఆ ఛాన్స్ ఇంకా ఉంది, కొంచెం ఆశ ఉండింది.
నమ్మకం, కొద్దిగా ఆశ. ఉమ్,
పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అంటే ఇంకో 10 రోజులు ఆగుదాము, మళ్ళీ చూద్దాంలే, ఎట్లాగో రేపు కోర్టు వెకేషన్ వస్తుందండి అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
then I realised మళ్ళీ జస్ట్ బయింగ్ టైం అని చెప్పేసి.
ఇప్పుడు యాక్చువల్గా తను ఒక మాట చెప్పింటే సరిపిండేది, అమ్మ చేసేద్దాంలే ఏం పోయింది అన్న.
అదేలే.
ఓకే,
సో ఇక మీకు ఒక్కొక్క ఇన్సిడెంట్ తర్వాత నుంచి మీకు క్లారిటీ వచ్చింది,
ఇంకా I just have to move forward అనేది క్లారిటీ వచ్చింది.
అది వచ్చింది. బట్ అసలు దీంట్లో ఎవరు ఇంకా చాలా it's beyond imagination అనేది
ఆహా, అప్పటికి కూడా రాలేదు. అప్పటికి కూడా కంప్లీట్ క్లారిటీ అయితే రాలేదు.
ఎందుకు రాదు నాకు అర్థం కాదు. ఇప్పుడు మీరు అసలు ప్రస్తావించకుండానే ఈ కేసుని సిబిఐకి ఇస్తే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడని చెప్పి జగన్ నోటంట
అనుమానాలు అయితే ఉన్నా కానీ ఎవిడెన్స్ లేదు కదా.
అట్లా కాదు కదా, మనం షాక్ అవుతాం ఫస్ట్. ఎందుకంటే అతను అసలు మీ సస్పెక్టెడ్ లిస్టులో లేడు, అతను ఆ రోజు లేడు కదా.
ఎవరు
జగన్ని అమ్మాయి కలిసినప్పుడు అవినాష్ రెడ్డి పేరు సస్పెక్టెడ్ లిస్టులో లేదు కదా.
జగన్ కలిసినప్పుడు పేరు
లాస్ట్
అవినాష్ మీద సస్పిషన్ ఉండింది.
రాయలేదు కానీ సస్పెషన్ ఉండింది.
మీకు లోపల ఉండటం వేరు, ఆ డిస్కషన్లో రాలా. ఏది మీ బాబాయిలతో చిన్నాయిలతో అందరూ కలిసి ఫ్యామిలీగా కలిసింది.
అంటే ఉదయ్ పేరు వస్తూనే ఆయన రియాక్ట్ అయ్యాడు. ఉదయ్ తర్వాత శంకర్ పేరు ఉండింది.
అదే ఉదయ్ శంకర్ పేర్లు రాయంగానే అది రియాక్ట్ అయ్యి ఉదయ్ చిన్నపిల్లడు అది అన్నాడు. సరే ఆయనకి అందరూ చిన్నపిల్లడు అన్నట్టు అనుకుంటున్నాం, కానీ ఆయన నోటి నుంచి వచ్చింది ఫస్ట్ టైం. సో న్యాచురల్గా ఏంటంటే మనం షాక్ అవుతాం, ఈ పేరు వచ్చింది అంటే మనకి
చాలా అనుమానాలు ఉన్నాయి, ఎట్లా కనెక్ట్ చేయాలనో అర్థం కాకుండా ఉండింది.
అంటే అంటే ఒకటి అప్పటికి ఏంటంటే మీ అన్నని మీరు అనుమానించే పరిస్థితిలో లేరు, మీ అన్న మీద పూర్తి నమ్మకం ఉంది యాక్చువల్గా ఏంటంటే అదే కదా.
లేదు. Yes yes,
so okay సరే, జనరల్గా ఇప్పుడు 5 కోట్ల ఆంధ్రుల్లో మెజారిటీ పీపుల్ ఎట్లయితే జగన్ గురించి తెలియక నెత్తిన పెట్టుకున్నారో మీరు కూడా బహుశా అంతే అయి ఉంటుంది. ఎందుకంటే 45 సంవత్సరాలు కలిసి పెరిగారు మీరంతా. సో అతని గురించి మీకు ఎప్పుడు కూడా తెలియటానికి స్కోప్ లేదో లేకపోతే మీరు తెలుసుకోలేకపోయారో నాకైతే తెలియదు.
సో
తండ్రిని దారుణంగా చంపిన తర్వాత 2-3 ఏళ్ళు కూడా పట్టింది మీకు.
మేము అనుకుంది ఒకవేళ అవినాష్ అయితేనే, అంటే నేను పేర్లు తీసుకురావచ్చు తెలియదు కానీ ఈ మధ్య ఆ టైంలో ఎందుకో డిఎల్ అన్నతో మాట్లాడుతుంటే, డిఎల్ రవీంద్రారెడ్డితో, అన్న ఇట్లా అవినాష్ కూడా అనుమానాలు కలుగుతున్నాయి, ఎందుకంటే అంత there all close network. అంటే అయితే ముందులే జగన్ ఒక దేవుడు అయిపోతాడు, investigation he will be folk hero,
he'll be a folk hero. That was the language we used.
దాంట్లో ఎవరైతే ఏమి మనకు.
అంతే కదా. ఇప్పుడు ఒకవేళ నిజంగా అతను ఇప్పుడు సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొన్నట్టు కనుక అప్పుడు స్టేట్ పోలీసే అతన్ని ఎక్యూజ్డ్గా కనుక పెట్టి ఉండి జగన్ ప్రభుత్వం చర్య తీసుకుని ఉంటే definitely would have become hero.
And he will be in ఇంకా ఇది చేస్తే గన his future is guaranteed for the next
10 years, 15 years, 20 years, 30 years, whatever it is అనేది అదేదో అట్లా అనుకుంటాం కానీ అది రాజకీయాల్లో ఒకటి చాలు మళ్ళీ అటు ఇటు అయిపోవటానికి.
అని సో.
సో అది అయిపోయింది. అసలు ఇప్పుడు మీకు ఇప్పుడు దీనికి అర్థం.